Hi friends, welcome back to my channel. Ten days అప్పుడైతే పుట్టినప్పుడు చూపించాను కదండి. ఇప్పుడు వీటికి వచ్చేసి వన్ అండ్ హాఫ్ మంత్ అయితే వచ్చాయి. పాలు తాగుతున్నాయండి.
దొరిచేస్తున్నా.
చాలా బాగా అల్లరి చేస్తాయండి కుక్క పిల్లలు. చాలామంది అయితే అడిగారు కామెంట్స్ వాళ్ళు అమ్ముతారానని. అమ్మమండి, కావాలంటే ఇచ్చేస్తాం, తీసుకోండి. మాదైతే వెంకటగిరి తోలుమెట్టండి. కామెంట్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. బ్రౌను, వైట్, బ్లాక్ భలే అల్లరి చేస్తాయండి ఇవి.
ఆ, వస్తున్నా.
భలే ఏడిపిస్తాయి కూడా, బుజ్జి బుజ్జిగా గెంతుతాయి, పల్టీలు కొడతాయి ఒకదాని మీద ఒకటి. చూడండి ఎట్ట ఎక్కుతా ఉన్నాయో. ఒక్క దగ్గర అయితే ఉండవండి స్వామి, చిన్నంగా అల్లరి చేయవయ్యి. పాలైతే తాగుతున్నాయి, చాలా ఆకలిగా ఉన్నాయి వాటికి. ఎవరికైనా కావాలంటే చెప్పండి కామెంట్స్లో, తప్పకుండా ఇస్తాము, ఫ్రీగానే ఇస్తాము, మాకేం మనీ అవసరం లేదండి. చాలామంది అయితే మనీకి ఇస్తారా అని కామెంట్ చేశారు.
ఏయ్.
మనీ అవసరం లేదండి. మా వారైతే వీడియో తీస్తున్నారు. బుజ్జి బుజ్జిగా ఆడుకుంటున్నాయి.
బ్లాక్ అందరికి కనబడుతుంది.
మా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా హెల్త్ అయితే ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉందండి. ఇంకా వీడియోస్ నిదానంగా పెడతాను, ఒక్కొక్కటి తీసేసిన వీడియోస్ అయితే ఉన్నాయి పెడతానండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్.